గురువుగారైనటువంటి ద్రోణాచార్యుల వారి యొక్క అనుమతిని తీసుకుని వేట నిమిత్తం అరణ్యానికి వెళ్ళారు. ఆ అరణ్యానికి వెళ్ళినటువంటి సమయంలో వాళ్లతో పాటుగా వెళ్ళినటువంటి ఒక వేట కుక్క ఆ పరిసర ప్రాంతాల్లోకి ప్రవేశించింది. అక్కడ రోజు రాజకుమారుల్ని చూడ్డానికి అలవాటు పడినటువంటి ఆ కుక్క, లేదా నగరవాసం చేసేటటువంటి వారిని చూడ్డానికి అలవాటు పడినది, కొంచెం భిన్నమైనటువంటి వేషంలో ఉన్న వ్యక్తిని చూసి మురిగింది. అది మురిగిన కారణం చేత ఆ సాధన చేస్తున్న వ్యక్తి, ఆ విలువిద్య సాధన చేస్తున్న వ్యక్తి ఏడు బాణములు ఒకేసారి వింటినారికి సంధించి విడిచిపెట్టాడు. ఆ ఏడు బాణములు నోరు తెరిచి మళ్ళీ మూసే లోపల కుక్క నోట్లోకి గుచ్చుకున్నాయి. అంత లాఘవంగా ఏడు బాణములను కుక్క నోట్లోకి కొట్టడం అంత తేలికైన విషయం కాదు. అది కూడా బాణం తర్వాత బాణం కాదు. ఏడు బాణములు ఒకసారి వింటినారికి సంధించి విడిచిపెట్టి మురిగినటువంటి కుక్క నోరు మళ్ళీ మూత పడే లోపల అడ్డం వచ్చేటట్టుగా కొట్టడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడు నోటి నిండా బాణములు గుచ్చుకున్నటువంటి ఆ కుక్క పాండవులు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళింది. వాళ్ళు ఆ కుక్క వంక చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఇంత గొప్పగా బాణప్రయోగం చేసి ఏడు బాణములను కుక్క నోట్లోకి కొట్టగలిగినటువంటి ప్రజ్ఞాశాలి ఎవరై ఉంటాడు అని అని వాళ్ళు నూట ఐదు మంది కూడా కుక్క మీద బాణప్రయోగం చేసినటువంటి వ్యక్తిని చూడాలనేటటువంటి ఉత్సాహంతో బయలుదేరి వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక వ్యక్తి నిలబడి సాధన చేస్తున్నాడు, బాణాలు వేస్తున్నాడు. ఏదో లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యం వైపుకి బాణం వేస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళు అడిగారు, నువ్వెవరు అని అడిగారు. ఎందుచేత అంటే ఆయనే కుక్క నోట్లోకి బాణాలు కొట్టాడు అన్న విషయం అర్థమైపోయింది. నువ్వెవరు అని అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, ఆయన Ekalavyudu. ఆయన ద్రోణాచార్యుల వారి యొక్క విగ్రహాన్ని మట్టితో చేసి అక్కడ పెట్టుకున్నాడు. పెట్టుకుని వినయమున పరమ వినయంతో గురువుగారే అక్కడ కూర్చున్నారు అన్న భావన పొందాడు తప్ప అది ఒక విగ్రహం అని ఆయన అనుకోలేదు. దానికి అతిభక్తితోడ ప్రదక్షిణంబు చేసి మృక్కుచూ, చాలా భక్తితో ఆ మట్టితో చేయబడినటువంటి గురువుగారి విగ్రహానికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి సంతతాభ్యాస శక్తి అంటే విరామం లేకుండా దాని యందు అంత గొప్ప ఉత్సాహంతో ఆ విలువిద్యని అభ్యాసం చేస్తూ అస్త్రవిద్యారహస్యంబులర్ధిపడసే, ఆ అస్త్రవిద్యారహస్యములన్నీ తెలుసుకోవాలనేటటువంటి అపారమైన పూనిక చేత ఆయన ప్రావీణ్యమును సంపాదించగలిగాడు. అయితే మహాభారతంలో ఈ సందర్భాన్ని మీరు విచారణ చేసినప్పుడు మీకు ఒక విషయం కనపడుతుంది.